యూట్యూబ్ ప్రేక్షకులందరికీ శుభోదయం అండి. ఉత్తరాంధ్ర జానపదం పాట అండి. రాయే బుల్లమ్మ రోడ్డు మీదకి, నీకు చెయ్యి పట్టి లాగుతాను వీధిలోనికి. రాయే బుల్లమ్మ రోడ్డు మీదకి, నీకు చెయ్యి పట్టి లాగుతాను వీధిలోనికి. వయ్యారి వగలమారి ఓ పిల్ల, ఒకసారి నన్ను చూడవే మల్లా. వయ్యారి వగలమారి ఓ పిల్ల, ఒకసారి నన్ను చూడవే మల్లా. రాయే బుల్లమ్మ రోడ్డు మీదకి, నీకు చెయ్యి పట్టి లాగుతాను వీధిలోనికి. రాయే బుల్లమ్మ రోడ్డు మీదకి, నీకు చెయ్యి పట్టి లాగుతాను వీధిలోనికి. వయ్యారి వగలమారి ఓ పిల్ల, ఒకసారి నన్ను చూడవే మల్లా. వయ్యారి వగలమారి ఓ పిల్ల, ఒకసారి నన్ను చూడవే మల్లా. పక్కింటి మొగుడికేమో పట్టే మంచం, సొంతింటి మొగుడికేమో వేరే మంచం. పక్కింటి మొగుడికేమో పట్టే మంచం, సొంతింటి మొగుడికేమో వేరే మంచం. అయినోడికి ఏసింది ఆకుల్లోన, కానోడికి ఏసింది కంచంలోన. అయినోడికి ఏసింది ఆకుల్లోన, కానోడికి ఏసింది కంచంలోన. వయ్యారి వగలమారి ఓ పిల్ల, ఒకసారి నన్ను చూడవే మల్లా. వయ్యారి వగలమారి ఓ పిల్ల, ఒకసారి నన్ను చూడవే మల్లా. రాయే బుల్లమ్మ రోడ్డు మీదకి, నీకు చెయ్యి పట్టి లాగుతాను వీధిలోనికి. రాయే బుల్లమ్మ రోడ్డు మీదకి, నీకు చెయ్యి పట్టి లాగుతాను వీధిలోనికి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.